ఈరోజు ఏదైతే సాలూర మండలంలో సాలూర గ్రామంలో దళితవాడ స్కూల్లో తేజస్విని నవ తెలంగాణ లక్ష్మణ్ గారి కూతురు తేజస్విని బర్త్డే సందర్భంగా దళితవాడ స్కూల్లో బుక్కులు, పలకలు, బలపాలు, పెన్నులు సందర్భంగా ఈరోజు దళితవాడ స్కూలు విద్యార్థులకు పంపిణీ చేయడం జరిగింది. వారికి ఈరోజు మా గ్రామం తరపున, మా దళితవాడ తరపున, ఇక్కడ ఉన్న పాఠశాల యాజమాన్యం తరపున, ఉపాధ్యాయుల తరపున అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇంత చిన్న కుటుంబంలో పుట్టిన ఆ విద్యార్థిని ఈరోజు చదివి మెట్లు మెట్లుగా ఈరోజు ఒక స్థాయికి స్థాయికి ఎదుగుతున్నది. కాబట్టి ఇంకా ఎన్నో ఎదుగుదలకు ఎదగాలని ఆమె దేవుడు ఆమెను ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆ దేవుణ్ణి మేము ప్రార్థిస్తున్నాము.